మొక్కజొన్న అంటే మీకు గుర్తొచ్చేది ఏంటి? ఉప్పు బజ్జీ కదా, లేక స్ట్రీట్ ఫుడ్. కానీ మొక్కజొన్న ఒక ఔషధంగా కూడా పనిచేస్తుందన్న విషయం మీకు తెలుసా? అవునండి. బ్రెయిన్ నుంచి బ్లడ్ షుగర్ వరకు దీనికి ఉన్నటువంటి ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. నేను వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. మొక్కజొన్నలో ఫెరులిక్ యాసిడ్ అనే రసాయన పదార్థం ఉంటుంది. ఇది శరీరాన్ని అంతర్గతంగా డీటాక్స్ చేసే అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్. ఇది స్కిన్ వృద్ధాప్యాన్ని నెమ్మదిగా చేస్తుంది. అంటే మన యొక్క స్కిన్ని చాలా త్వరగా మనకి ముడతలు వచ్చేస్తుంటాయి కదా, అలా రాకుండా అయితే కాపాడుతుందన్నమాట. అలాగే ఇందులో ఉండే విటమిన్ B1 మెదడుకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది చదువుకునే పిల్లలకు రోజు తినమని చెప్తుంటారు కొంతమంది న్యూట్రిషనిస్టులు. అలాగే మొక్కజొన్న తినే వారిలో యాంటీ డిప్రెషన్ లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి అని క్లినికల్ స్టడీస్ అయితే చెప్తున్నాయి. ఇది ఎందుకు ఏంటి కారణం అంటే సెరోటోనిన్ని విడుదల చేయడంలో ఇది సహాయపడుతుంది కాబట్టి ఇది మనసును ప్రశాంతంగా ఉండేలా అయితే చేస్తుంది. అలాగే మొక్కజొన్నతో తయారైనటువంటి పిండిని రెసిస్టెన్స్ స్టార్చ్ రూపంలో శరీరంలో అయితే ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను నిదానంగా పనిచేయనిస్తుంది కాబట్టి ఇది బరువు తగ్గాలనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని దేశాల్లో దీన్ని డ్రై చేసి టీలాగా తాగుతారు. ఇది షుగర్ కంట్రోల్కు సహాయపడుతుంది. రీసెర్చ్ స్టడీస్ కూడా ఉన్నాయి. అలాగే మొక్కజొన్న విత్తనాల్లో ఉండే జియాక్సిన్ అనే పదార్థము మన కళ్ళకు అంటే మన రెటినాను యూవీ రేస్ నుంచి కాపాడుతుంది. కనుక ఎండలో ఎక్కువగా పనిచేసే వారికి ఇది ఒక సూపర్ ఫుడ్ అని అయితే చెప్పొచ్చు. అలాగే మొక్కజొన్న విత్తనాల వల్ల మూత్రపిండాల సమస్యలు తగ్గుతాయి. అంటే మూత్ర విసర్జనలో ఇబ్బంది ఉన్న వారికి రోజుకి ఒక కప్పు మోతాదులో మొక్కలు లేదా మొక్కజొన్న టీ తాగితే మంచిదని NCBIలో ఒక అధ్యయనంలో అయితే చెప్పబడింది. అలాగే మొక్కజొన్న విత్తనాలు తినేవారికి క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుందని కొన్ని అధ్యయనాలు అయితే చెప్పారు. అంటే ప్రత్యేకంగా లార్జ్ ఇంటెస్టైన్ క్యాన్సర్కి ఇది రక్షణగా ఉంటుంది. ఇందులో ఉండే పాలిఫినాల్స్ కారణంగా ఇది సాధ్యమవుతుందని అయితే చెప్పారనమాట. మొక్కజొన్న నూనెలో ఫైటోస్టెరాల్స్ అనేటువంటివి అయితే ఉంటాయి. ఇవి గుండెకు చాలా యూజ్ అవుతాయి. అంటే మొక్కజొన్నతో తయారైనటువంటి నూనెలో ఫైటోస్టెరాల్స్ అనే సహజ పదార్థాలు అయితే ఉంటాయి. ఇవి శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. ఇది గుండెకు మంచి రక్షణగా పనిచేస్తుంది. ముఖ్యంగా గుండె సంబంధిత సమస్యలు ఉన్న వారికి బాగా అయితే ఉపయోగపడుతుంది. అలాగే మొక్కజొన్నలో ల్యూటైన్ అనే ఒకటి ఉంటుంది. అంటే కళ్ళకు సహజంగా బ్లూ లైట్ నుండి ఫిల్టర్ లాగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే మొక్కజొన్నలో ఉండే ల్యూటైన్ అనే పదార్థము మన కళ్ళను ఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్ల నుంచి వచ్చే బ్లూ లైట్ నుండి రక్షిస్తుందన్నమాట. ఇది జియాక్సిన్తో కలిసి పనిచేసిన కళ్ళ రెటీనాను యువి బ్లూ లైట్ వల్ల కలిగే నష్టం నుంచి కాపాడుతుంది. రోజు మొక్కజొన్న తినే వాళ్ళకి కళ్ళలో వృద్ధాప్యం వల్ల వచ్చే చూపు తగ్గుదల వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉంటాయి. సో మొక్కజొన్న తినడం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అసలు మొక్కజొన్న అయితే స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా అయితే తినండి. ఈ వీడియో మీకు నచ్చితే మళ్ళీ మొక్కజొన్న చూస్తే కేవలం తినే ఆహారంలా కాకుండా మీకు ఒక డాక్టర్ లాగా గుర్తుకొస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజాలు తెలుసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching.